దయచేసి ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి ప్రియమైన దేవుని జనాంగమా. ఏంటి అంటే సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనము ఈ రీతిగా సెలవిస్తుంది: కిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు, పైన ఉన్న పరమునకు పోవలెనని బుద్ధిమంతుడు చాలా ప్రయాసపడి ప్రయత్నం చేసి నడుచుకుంటాడంట. కాబట్టి బుద్ధిమంతుడు సమస్తమును తెలుసుకోగలుగుతాడు. చాలామందికి తెలియదు. అధికారం ఉండవచ్చు, మానవులకి అధికారం ఉండొచ్చు, డబ్బు ఉండవచ్చు, స్నేహితులు ఉండవచ్చు, ఐశ్వర్యము భోగభాగ్యాలు ఎన్నెన్నో ఉండవచ్చు. కానీ వాక్యం ఏం చెప్తుంది? సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24వ వచనములో కిందనున్న పాతాళమును తప్పించుకొనవలని, అంటే భూమి కింద పాతాళము ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. మనుషులు ఎలా ఉన్నారంటే అధికారమును చూసుకుని నాకేం భయం లేదు అనుకుంటారు. కొంతమంది అధికారము, కొంతమంది డబ్బు, హోదా, ఐశ్వర్యము, జనబలము ఎన్నెన్నో ఉంటాయి. ఎన్ని ఉన్నా కానీ తెలుసుకోవలసినది ఏంటంటే తెలుసా, మరణము నుండి ఎవరు తప్పించలేరు. మరణము ఎంత గొప్ప అధికారినైనా, ధనవంతుడనైనా, మహాభాగ్యవంతుడనైనా, ఎంతటి వాడినైనా మరణం తరుముకుంటూ వస్తుంది. మరణం ఒకటేనా? మరణము తర్వాత పాతాళము నిన్ను విడిచిపెట్టదు. మరణం తర్వాత పాతాళము మనిషి, ఈ మనిషి యొక్క ఆత్మ అంటే చనిపోయిన తర్వాత శరీరము మట్టిగా మారిపోతుంది. ఆత్మకు మరణము లేదు, లేదు, లేదు. ఆ ఆత్మకు మరల ఏంటంటే జాగ్రత్తగా వినాలి. ఆత్మకు పనిష్మెంట్ ఉంది. ఏంటంటే అది నిన్ను పట్టుకుంటుంది. పాతాళము నీకోసం ఎదురు చూస్తుంది. భూలోకంలో బ్రతికినంత వరకు మరణం నీ వెంట తరుముతూనే వస్తుంది. నువ్వు ఎంత అధికారివైనా, ధనవంతుడవైనా, భాగ్యవంతుడవైనా, ఐశ్వర్యవంతుడవైనా, భోగభాగ్యములు గలవాడైనా సరే, ఎంతటి వాడినైనా మరణం తరుముకుంటూ వస్తుంది. ఆ తర్వాత పాతాళము నిన్ను విడిచిపెట్టదు. పాతాళం అసలు విడిచిపెట్టనే విడిచిపెట్టదు. ఎలా తప్పించుకుంటావు? లూకా 5:21లో ఉంటుంది, 23లో. లూకా 5వ అధ్యాయం 23వ వచనములో మరణమును తప్పించుట ఎవరి వశము? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క వశం. ఆయన భూమి మీద మరణం మీద ఆయనకు అధికారం ఉంది, ఆయన మరణాన్ని తప్పిస్తాడు. కీర్తన 68:20లో చూస్తే మరణమును తప్పించుట యెహోవా యొక్క వశం. ఎవరి యెహోవా? సృష్టికర్త అయిన దేవుడు. జాగ్రత్తగా పాతాళము నుండి తప్పించుకోవాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మాలి. ఆయన ఒక్కడి వల్లే పాతాళమును ఓడించాడు, మరణాన్ని ఓడించాడు, లోకాన్ని ఓడించాడు, సమస్తమును ఓడించిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ప్రజలారా, నేను చెప్పేది ఏంటంటే ఆస్తి ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండవచ్చు, అధికారములు ఉండవచ్చు, హోదా ఉండవచ్చు, ఏది ఉన్నా మనిషిని మరణం తరుముతూనే తరుముతూనే ఉంటుంది. మరణం నుండి తప్పించుకోవాలి. ఆ తర్వాత నీ ఆత్మ మరణము ఒకటి ఉంది, రెండు మరణాలు. ఆ దానికోసము పాతాళము ఎదురు చూస్తుంది. సామెతలు 15:24లో పాతాళము ఎవరిని విడిచిపెట్టదు, మరణము కూడా ఎవరిని విడిచిపెట్టదు. ఇక్కడ మరణం ఏంటంటే శరీరమే చనిపోతుంది కానీ ఆత్మకు మరణం లేదు. అక్కడ పాతాళం విడిచిపెట్టదు, అక్కడ పాతాళం విడిచిపెట్టదు. పాతాళం నుండి తప్పించుకోవాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆయన పాతాళమును ఓడించిన దేవుడు, మరణమును ఓడించిన దేవుడు. కాబట్టి ఎవ్వరు తప్పించుకోలేరు. దీని విషయం తెలుసుకుని అధికారం ఉందని, హోదా ఉందని, డబ్బు ఉందని, ఐశ్వర్యం ఉందని, అనేక మంది జనబలం ఉందని హోదాని బట్టి గర్విస్తున్న ప్రతి మానవుడు కూడా మరణము నుండి ఏ ఒక్కడు తప్పించుకోడు. మరణం తరుముతూనే ఉంటుంది. పాతాళము నిన్ను విడిచిపెట్టదు, విడిచిపెట్టదు. తర్వాత పాతాళం విడిచిపెట్టదు. పాతాళం యొక్క శ్రమను తప్పించుకోవాలంటే పాతాళములో అగ్నిగుండం ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే, ఆయన పవిత్ర రక్తం మాత్రమే. ఆయన పాతాళమును ఓడించాడు, పాతాళాన్ని పెళ్ళగించాడు. కాబట్టి జాగ్రత్త. ప్రభు యొక్క విషయంలో ఆలోచన చేసి వాక్యము చూసి మరి భూ సంబంధమైన బ్రతుకు గొప్పదని ఎంచుకోలేక ఈ బ్రతుకు తర్వాత మరలా బ్రతుకుందని తెలుసుకుని దేవునికి లోబడి ఉండండి. ఆమెన్.